అఖిల్ రాజ్, తేజస్వినిల రాజు వెడ్స్ రాంబాయి చిత్రం అఖండ విజయం సాధిస్తోంది. ఐ బొమ్మ క్లోజ్ కావడం, తొంభై తొమ్మిది రూపాయలు టికెట్ ధర నిర్ణయం తమ సినిమా కలెక్షన్లకు ఎలా కలిసొచ్చిందో నిర్మాతలు బన్నీ వాసు, Vamshi Nandipati వివరించారు. ఈ పరిణామాలు సినిమా రంగానికి కొత్త ఊపునిచ్చాయి. అఖిల్ రాజ్, తేజస్విని జంటగా నటించిన చిత్రం Raju Veds Rambai. ఈటీవీ విన్ ప్రొడక్షన్స్పై సాయిలు కంపాటి దర్శకత్వంలో డా. నాగేశ్వరరావు పూజారి సమర్పణలో వేణు ఊడుగుల, రాహుల్ మోపిదేవి నిర్మించిన ఈ చిత్రం ఈ నెల ఇరవై ఒకటిన విడుదలైంది. నిర్మాతలు బన్నీ వాసు, Vamshi Nandipati ఈ సినిమాను విడుదల చేశారు. సోమవారం జరిగిన విలేకరుల సమావేశంలో బన్నీ వాసు మాట్లాడుతూ, రాజు వెడ్స్ రాంబాయి పెద్ద విజయాన్ని సాధిస్తోంది. ఇప్పటిదాకా రూ. ఉదయం ఏడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు కోట్ల రూపాయల వసూళ్లు రాగా, కేవలం నైజాం నుంచే ఐదు కోట్ల రూపాయలు రెండు లక్షలు వసూలయ్యాయి. ఏపీలో మొదటి రెండు రోజులు వసూళ్లు కాస్త తక్కువగా ఉన్నప్పటికీ మూడో రోజు నుంచి పుంజుకున్నాయి. ఐ బొమ్మ క్లోజ్ కావడం వల్ల మా సినిమా కలెక్షన్స్ పెరిగాయి. అలాగే టికెట్ ధర తొంభై తొమ్మిది రూపాయలు పెట్టడం మాకు ప్లస్ అయింది. ఈ రేటుకు మొదట్లో కొంతమంది ఎగ్జిబిటర్స్, డిస్ట్రిబ్యూటర్స్ ఒప్పుకోలేదు. కానీ ఇప్పుడు డెబ్బై శాతం మంది ఈ రేటుకు అంగీకారానికి వచ్చారు అని చెప్పారు. Vamshi Nandipati మాట్లాడుతూ, రాజు వెడ్స్ రాంబాయి చూస్తూ అమ్మాయిలు ఎమోషనలవుతున్నారు. మా పెట్టుబడికి నాలుగు రెట్ల లాభాన్నిస్తుందని ఆశిస్తున్నాం. ఐ బొమ్మలో పైరసీ మూవీస్ని ఎక్కువగా బీ, సీ సెంటర్స్ వాళ్లే చూస్తారు. ఇప్పుడా సైట్ క్లోజ్ కావడం వల్ల వాళ్లు థియేటర్స్కు రావడం పెరిగింది. టికెట్ రేట్ తొంభై తొమ్మిది రూపాయలుగా ఫిక్స్ చేసుకోకుంటే సింగిల్ స్క్రీన్స్ క్లోజ్ చేసుకోవాల్సిందే. పరిస్థితులు అలా మారాయి అన్నారు. మొత్తంగా రాజు వెడ్స్ రాంబాయి విజయం పైరసీపై పోరాటంలో ఒక మెట్టుగా నిలిచింది. ఐ బొమ్మ వంటి సైట్ల మూసివేత, సరసమైన టికెట్ ధరలు థియేటర్లకు ప్రేక్షకులను రప్పించడంలో కీలకపాత్ర పోషిస్తాయని ఈ చిత్రం నిరూపించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.